Praise the Lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. చక్కటి అవకాశాన్ని దయచేసినటువంటి దేవాతి దేవుడికి ప్రత్యేకమైనటువంటి వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. దేవుడికే సమస్త మహిమ ప్రభావములు యుగ యుగములు చెల్లునుగాక. ఈ సమయంలో పరిశుద్ధ గ్రంథంలో నుండి ఒక చిన్న లేఖన భాగాన్ని మనం చూసుకుందాం. మీకా గ్రంథము 5వ అధ్యాయము 8వ వచనాన్ని చూసినట్లయితే, మనుష్యుడా, ఏది ఉత్తమమో అది నీకు తెలియజేయబడి ఉన్నది. న్యాయముగా నడుచుకొనుటయు, కనికరమును ప్రేమించుటయు, దీన మనసు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుటయు ఇంతే కదా యెహోవా నిన్ను అడుగుచున్నాడు. ఇక మీకా గ్రంథంలో నుండి మనం చూసినట్లయితే 5వ అధ్యాయం 16వ వచనంలో దేవుడికి ఏది ఇష్టమో, ఏది అంగీకారమో, ఏది ఆయనకు నచ్చుతుందో దాన్ని ఇక్కడ చక్కగా 16వ వచనమును మనకు పొందుపరిచి ఉన్నారు. ఏమని? మనుషుడా, ఏది ఉత్తమమో అది నీకు నేను తెలియచేయబడి ఉన్నాను. న్యాయముగా నడుచుకొనుటయు, కనికరమును ప్రేమించుటయు, దీన మనసు కలిగి దేవుని ఎదుట నువ్వు ప్రవర్తించుటే కదా నేను నిన్ను అడుగుచున్నాను అని యేసుక్రీస్తు వారు తన బిడ్డలైనటువంటి మనుషులు అయినటువంటి మనుషుల కొరకు చెప్తా ఉంటున్నాడు. నిజముగా ఈ గ్రంథములో ముందుగానే కొన్ని వేల సంవత్సరాల క్రితము యేసుక్రీస్తు వారు మనుషుల స్వభావము ఎలా మారుతుంది, వారి స్వభావము ఎలా ఉంటుందో ఆయనకు ముందుగానే తెలిసి ఈ యొక్క వచనాన్ని రాస్తున్నట్టుగా మనం గమనించవచ్చు కదా. నేనైతే ఏది ఉత్తమమో, మనుషుడా ఏది ఉత్తమమో, ఏది మంచిదో, ఏది చెడుదో నేను మీ ముందు పెట్టి ఉంటున్నాను. కనికరింపబడుటయు, ప్రేమించబడుటయు, అన్నిటికన్నా ముఖ్యంగా దీన మనస్సు కలిగి ఉండడమే కదా నేను మిమ్మల్ని కోరుకుంటుంది, అదే కదా నాకు ఇష్టమైనది అని దేవుడు నిజముగా మనుషులైనటువంటి మన కొరకు చెప్తా వస్తూ ఉంటున్నాడు. నిజముగా నేటి దినాల్లో చూస్తే ప్రతి మనుషుల్లో ఈ మూడు లక్షణాలు కూడా ఏ ఒక్కరిలో కనపడని కనపడవండి. ఏవి? న్యాయముగా నడుచుకొనుటయు కనపడదు, కనికరమును కనికరించబడుటయు కనపడదు, అనేకులను ప్రేమించుట విషయంలో కూడా కనపడదు, దీన మనస్సు అయితే అసలే కనపడదు. దేవుని ఎదుట నిజముగా ఎలా ప్రవర్తిస్తూ ఉంటున్నాం? ఇవన్నీ స్వభావాలు నీలో లేకపోతే ఇంకా దేవుని నువ్వు ఎలా ఆరాధిస్తున్నావు? దేవుని నువ్వు ఎలా వెంబడిస్తున్నావు? దేవుని నువ్వు ఎలా ప్రేమించగలుగుతున్నావు? ఇందులో ఒక క్రియను కూడా నీ యొక్క జీవితానికి సరిపడదు. ఇందులో ఒక క్రియను కూడా నీ యొక్క జీవితానికి అన్వయించుకోలేదు. కానీ నేను క్రైస్తవుడను, నేను క్రైస్తవురాలను, లేక సేవకుడను, సేవకురాలిని అని దేవుని నామాన్ని అవమానపరుస్తూ ఉంటున్న ఎంతోమంది కోకొల్లలుగా ఉంటున్నారండి. నిజముగా కనికరింపబడుటయు ఆ జీవితము నీలో లేదు, ప్రేమించబడుటయు అన్నిటికన్నా ముఖ్యముగా దీన మనస్సు కలిగిన జీవితము నీలో లేనే లేదు. కానీ నువ్వు ఎలా జీవించగలుగుతున్నావో నీ జీవితాన్ని నీవే సరి చేసుకునే వారిగా ఉండాలి. కాబట్టి పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తాం, ఇద్దరు సహోదరులు మరియా, మార్తా, వారిద్దరూ అక్క చెల్లెలుగా ఉంటున్నప్పుడు మరియను గురించి మనం చూస్తాం. మరియా ఒక ఉత్తమమైన దానిని ఎంచుకున్నది అన్నట్టుగా మనము గమనించవచ్చు కదా. మరియా ఉత్తమమైన దానిని ఎంచుకున్నది. ఇక్కడ దేవుడు కూడా మాట్లాడుతూ ఉన్నాడు. ఉత్తమమైనది ఏమిటి అని మనం గ్రహించినట్లయితే ఆమె యేసుక్రీస్తు వారి పాదాల చెంత కూర్చొని ఆయన బోధిస్తూ ఉంటున్నప్పుడు, ఆయన కొన్ని మాటలు చెప్తూ ఉంటున్నప్పుడు ఆమె శ్రద్ధగా వాటిని ఆలకించినట్టుగా మనం చూస్తూ ఉంటాం. నిజముగా మనము ఉత్తమమైన దానిని ఎంచుకునే విధముగా ఉండాలి. దేవుడు ఇక్కడ స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నాడు. ఓ మనుషుడా, ఏది ఉత్తమమో, ఏది మంచో, ఏది చెడో నేను మీ ముందు పెట్టి ఉంటున్నాను. నువ్వు దేనిని స్వీకరించగలుగుతూ ఉంటున్నావు? ఉత్తమమైనది అనగా పరిశుద్ధ గ్రంథము, దేవుని నుండి వచ్చే మాటలు, ఆ యొక్క మాటలు వినిన నీవు ఏ విధముగా జీవిస్తావు అని ఇక్కడ కింది వచనాల్లో గమనించినట్లయితే దేవుని వాక్యానుసారమైనటువంటి జీవితం ఎలా ఉంటుందో, న్యాయముగా ప్రవర్తిస్తావు, కనికరమును ప్రేమిస్తావు, దీన మనసు కలిగి జీవిస్తావు. అదే విధముగా ఏది ఉత్తమమో పరిశుద్ధ గ్రంథమైనటువంటి దేవుని వాక్యము ఉత్తమమని నువ్వు గ్రహించి అనేకులకు ఆ యొక్క వాక్యాన్ని, ఆ యొక్క మాటలను, ఉత్తమమైనటువంటి బోధను చేసే విధముగా నీ జీవితము ఉంటుంది. కాబట్టి దేవుడు ఈ రాత్రికాల సమయం మాట్లాడుతూ ఉంటున్నాడు. ఏదైతే నేటి దినము వరకు ఉత్తమమైన దానిని ఎంచుకోలేని స్థితిలో ఉంటున్నావో, ఏదైతే నీ జీవితానికి ఉత్తమమైనది నేటి దినం వరకు కనపరచలేని జీవితము నీలో ఉంటుందేమో, ఈరోజు ఈ సమయంలో నీవు ఆ జీవితాన్ని దేవునికి ఇచ్చినట్లయితే దేవుడు నిజముగా నిన్ను ఒక ఉన్నతమైనటువంటి స్థానంలో నిలబెట్టడానికి సమర్థుడుగా ఉంటున్న దేవుడు కనుక ఈ సమయంలో ప్రార్థన చేద్దాం. సకల ఆశీర్వాదములకు కారణభూతులమైనటువంటి మా గొప్ప దేవ, నిన్న నేడు మీరు ఏకరీతిగా ఉంటూ నిజముగా ప్రభు మాకు ఏది ఉత్తమమో మా కన్నుల ఎదుటనే మీరు పెట్టి ఉంటున్నారు. నీ ఉత్తమమైనటువంటి వాక్యాన్ని ప్రభువా మరియ స్వీకరించినప్పుడు అయ్యా తను ఎంతగో ప్రభువా నీ మాటల యందు విశ్వాసం ఉంచి తన తమ్ముడైనటువంటి లాజరును మరణం నుంచి లేపినట్టుగా మనం చూస్తూ ఉంటాం. యేసయ్యా, నీ సన్నిధిలో మేము కూడా ఉత్తమమైన దానిని ఎంచుకొని నీ సన్నిధిలో జీవించగల కృపనటి ధన్యతను మీరే మాకు నాకు అనుగ్రహించి నీ నామానికి మహిమ తెచ్చుకోమంటూ యేసుక్రీస్తు ఉన్నతమైనటువంటి నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. ఆమేన్. ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Praise the lord అందరికీ.